హాయ్ అండి, welcome back to our channel Good Energy Tarot. So త్వరలో మీరు ఎలాంటి గుడ్ న్యూస్ వినబోతున్నారు? సో ఈరోజు నేను రీడింగ్ చేయబోయే టాపిక్ ఇది. సో ఈ రీడింగ్ మీకు రెజొనేట్ అయితే I'm so happy. ఒకవేళ రెజొనేట్ అవ్వకపోతే మెసేజెస్ మీకు కావని అర్థం. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, మీరు కాల్ చేయొచ్చు, వాట్సాప్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి ఛార్జబుల్, మనీ అయితే పే చేయాలి. అలాగే మేనిఫెస్టేషన్, రీయూనియన్ రెమెడీస్ ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు, 100% వర్క్ అవుతాయి. అండ్ 1-to-1 manifestation classes కూడా ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. Thank you so much for your support. ఇలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియోని మీరు లైక్ చేయడం వల్ల వీడియో ఫర్దర్గా చాలామందికి రికమెండేషన్స్లోకి అయితే వెళ్తుంది. Okay, so first in general career wise మీరు ఎలాంటి గుడ్ న్యూస్ వినబోతున్నారు, then relationship wise, then universe guidance చూద్దాం. అండ్ ఈ రీడింగ్ అన్ని రాసుల వారికేనండి. And me energy Four of Wands. Okay, very beautiful energy. Four of Wands అంటే ఖచ్చితంగా మీ లైఫ్లో స్టెబిలిటీ రాబోతుంది. మీరు కెరియర్లో స్టెబిలిటీ కోరుకుంటే career wise or family wise stability కోరుకుంటే, ఎవరైనా మ్యారేజ్ చేసుకోవాలి, మ్యాచెస్ చూస్తున్నామంటే ఖచ్చితంగా మ్యారేజ్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. సో మీరు యాక్షన్ తీసుకోవడం ట్రై చేయండి. అంటే అనుకోవడం కాదు, మీరు ప్రయత్నం చేయాలి. అట్ the same time లైఫ్లో ఒక స్టెబిలిటీ కావాలని అయితే ఎవరైతే కోరుకుంటున్నారో ఖచ్చితంగా స్టెబిలిటీ అయితే వస్తుంది. బట్ మీరు దానికి తగ్గ యాక్షన్ అయితే తీసుకోవాలి. అండ్ రైట్ నో మీరు చాలా గ్రౌండెడ్గా, పీస్ఫుల్గా ఉండడానికి అయితే ట్రై చేస్తున్నారు. అండ్ ఫ్యామిలీ గురించి ఎక్కువ ఆలోచిస్తున్నారు. ఓకే, సో ఇక్కడ మీలో చాలామంది చాలా టఫ్ సిచ్యువేషన్ ఫేస్ చేస్తున్నారని అయితే నాకు అనిపిస్తుంది. ఎస్పెషల్లీ ఫినాన్షియల్లీ చాలా చాలా టఫ్ సిచ్యువేషన్. ఒక్కొక్కరైతే మొత్తం బ్రోకెన్, ఫినాన్షియల్లీ మొత్తం బ్రోకెన్ అయిపోయినట్టు కనిపిస్తుంది. సో మీరు ఏమీ చేయలేని పరిస్థితిలో ఉన్నారు. Because Queen of Swords, Five of Pentacles and the Tower. But ఎంత బ్రోకెన్ అయిపోయినా మీరు మాత్రం ఆ విషయాన్ని ఎవరికీ చెప్పకుండా మీ లైఫ్లో ఏమీ జరగనట్టు, అంతా నార్మల్గానే ఉన్నట్టు అయితే మీరు బిహేవ్ చేస్తున్నారు. బట్ మీ లైఫ్లో ఫినాన్షియల్లీ ఎస్పెషల్లీ చాలా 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 సఫర్ అవుతున్నారు. బట్ ఇక్కడ మీకు గుడ్ న్యూస్ ఏంటంటే థింగ్స్ అన్నవి చాలా చాలా త్వరగా చేంజ్ అవబోతున్నాయి. Because Knight of Cups, Page of Wands and Wheel of Fortune. ఎందుకు చెప్తున్నా అంటే వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ అంటేనే థింగ్స్ అన్నవి మీకు అనుకూలంగా చేంజ్ అవ్వడం, సిచ్యువేషన్స్, పర్సన్స్ ఏమైనా సరే. బట్ మీకు కొంచెం పేషెన్స్ అయితే ఉండాలి.
సో ఎవరైతే ఫేస్ చేస్తున్న సిచ్యువేషన్ అన్నిటిని భరిస్తూ ఓపిక్గా వెయిట్ చేస్తూ మీ టర్న్ ఎప్పుడు వస్తుందని వెయిట్ చేస్తూ ఉంటారో, ఇక్కడ మీకు గుడ్ న్యూస్ ఖచ్చితంగా థింగ్స్ అనేవి మీకు అనుకూలంగా చేంజ్ అవ్వబోతున్నాయి. సో మీకు ఒక గుడ్ న్యూస్ రాబోతుంది. పేజ్ ఆఫ్ వాండ్స్, ఎవరైతే ఫినాన్షియల్లీ మొత్తం డౌన్ అయిపోయామని ఫీల్ అవుతున్నారో ఖచ్చితంగా మీకు ఒక న్యూ ఆపర్చునిటీ అయితే రాబోతుంది. న్యూ కెరియర్ ఆపర్చునిటీ అయితే రాబోతుంది. ఆర్ బిజినెస్ వైజ్ మీకు లాభాలు రాబోతున్నాయి. అండ్ నైట్ ఆఫ్ కప్స్, ఖచ్చితంగా ఒక బిగ్ ఆపర్చునిటీ, ఇది మీరు కూడా ఎక్స్పెక్ట్ చేసి ఉండరు. ఖచ్చితంగా ఒక బిగ్ ఆపర్చునిటీ అయితే మీ లైఫ్లోకి రాబోతుంది. అండ్ ఇన్ జనరల్ కూడా ఇక్కడ ఏంటంటే సరిగ్గా మిమ్మల్ని పీపుల్ ట్రీట్ చేయకపోవడం, ఎక్కడికన్నా వెళ్ళినప్పుడు అందరిని ఒకలా ట్రీట్ చేయడం, మిమ్మల్ని ఒకలా ట్రీట్ చేయడం. సో అలాంటి సిచ్యువేషన్ వచ్చినప్పుడు మీరు ఏంటంటే వాళ్ళని ఏ క్వశ్చన్ వేయకుండా మీరు అక్కడి నుంచి వెళ్ళిపోతారనమాట. Because వాళ్ళ తప్పు వాళ్ళే తెలుసుకోవాలని. బట్ మీకు అలాంటి బిహేవియర్ మిమ్మల్ని చాలా చాలా బాధ పెట్టింది. సో ఇప్పుడు అలా కాదు, అందరూ మిమ్మల్ని గౌరవించే స్థాయికి మీరు వెళ్తారు ఖచ్చితంగా. మీకు ఏదైతే ఆపర్చునిటీ వస్తుందో దాని మీద ఫోకస్డ్గా ఉండండి ఖచ్చితంగా. ఎందుకంటే ఫోర్ ఆఫ్ వాండ్స్, మీరు లైఫ్లో స్టెబిలిటీని కోరుకుంటున్నారు, ఎస్పెషల్లీ రెస్పెక్ట్ అన్ని విధాలా. Because ఒకసారి మీకు స్టెబిలిటీ అనేది వస్తే అన్నీ వస్తాయి ఆటోమేటిక్గా, కెరియర్లో స్టెబిలిటీ వస్తాయి. సో మీరు అదే కోరుకుంటున్నారు. సో మీకు వచ్చే ఆపర్చునిటీ మీద ఎక్కువ ఫోకస్ చేయండి. మీకు ఏదైతే ప్యాషన్ ఉందో దాని మీద ఎక్కువ ఫోకస్ చేయండి. ఖచ్చితంగా మీ లైఫ్ అనేది చేంజ్ అవుతుంది. Because ఒక knight of cups, maybe opportunity అనేది కొంచెం స్లో మూవింగ్గా ఉన్నా మీరు మీ స్కిల్స్ డెవలప్ చేసుకోవడం మీద కానీ, కొత్త స్కిల్స్ నేర్చుకోవడం మీద కానీ ఫోకస్ చేస్తే ఖచ్చితంగా అది మీ కెరియర్కి చాలా చాలా హెల్ప్ అవుతుంది. సో ఇక్కడ గుడ్ న్యూస్ ఏంటంటే ఎవరైతే చాలా చాలా డీప్ సాడ్ సిచ్యువేషన్లో ఉన్నారో వెరీ సూన్ మీ చేంజ్ అయితే టర్న్ అవబోతుందని ఇక్కడ మీకు మెయిన్ మెసేజ్. సో నా లైఫ్ ఎలా అయిపోయింది ఏంటి అని అయితే ఎవరు అనుకోవద్దు. ఇక్కడ మీరు చేయవలసింది ఇంకేంటంటే మీ లైఫ్ మీకు ఎలా కావాలో అలా కొన్ని అఫర్మేషన్స్ పెట్టుకోండి, అవి అఫర్మ్ చేస్తూ ఉండండి. లైక్ ఇప్పుడు మీ లైఫ్ బాగాలేదు, ఫినాన్షియల్లీ బాగాలేదు, బట్ బాగుంది బాగుంది అని అనుకోండి. అనుకుని చూడండి మీ లైఫ్ చేంజ్ అవుతుందో లేదో. బట్ 1 or 2 days కాదు, అవి అట్లీస్ట్ 40 days, 21 days అలా మీరు అనుకుంటేనే మీకు ఆ రిజల్ట్ అనేది కనిపిస్తుంది. అంటే 1 or 2 days అనేసుకొని అయిపోతుందంటే కాదు, కొంచెం టైం అయితే పడుతుంది. బట్ ఇక్కడ లైఫ్ అయితే చేంజ్ అయితే అవుతుంది. And under the deck 6 of pentacles, అంటే మీ ఫినాన్సెస్ ఇప్పుడు ఏదైతే మీరు ఫినాన్షియల్లీ మీ దగ్గర ఎంత అమౌంట్ అయితే ఉందో దాన్ని జాగ్రత్తగా లైక్ ఎక్కడ ఖర్చు పెడుతున్నారు, ఎక్కడ మీరు ఎంత సేవ్ చేస్తున్నారు, ఇవన్నీ జాగ్రత్తగా చూసుకోండి. అది కూడా చాలా చాలా ఇంపార్టెంట్ ఈ టైంలో, చాలా చాలా ఇంపార్టెంట్. అండ్ చాలామంది లేకపోయినా దానం చేస్తూ ఉంటారు, బట్ ఉన్నప్పుడు చేయడం వేరు, లేనప్పుడు మనకి ఎంత ఉంది, మనం ఎంత చేయగలం అని ఆలోచించుకుని చేయండి, అది మీకు హెల్ప్ అవుతుంది. ఓకే, సో ఇది. అండ్ రిలేషన్షిప్ వైజ్ ఎలాంటి గుడ్ న్యూస్ వినబోతున్నారు అనేది చూద్దాం.
Two cards. Under the deck Devil. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ క్యాప్రికాన్ అయి ఉండొచ్చు. Okay, Nine of Swords, Queen of Wands, Judgment, Knight of Pentacles, Three of Swords and Six of Cups under the deck Devil. Devil అంటే ఖచ్చితంగా ఇప్పటివరకు మీ రిలేషన్షిప్లో ఒక పర్సన్ చాలా చాలా డామినేట్, తన మాటే నెగ్గాలి, తన మాటే వినాలని అయితే ఒక పర్సన్ ఉన్నారు. అది మీరు కానీ మీ పర్సన్ కానీ, అంటే ఒక పర్సన్ ఇంకో పర్సన్ లిటరల్గా కంట్రోల్ చేయడం, ఎవ్రీథింగ్ నేను చెప్పినట్టే జరగాలి రిలేషన్షిప్లో, అలాగైతేనే నేను ఈ రిలేషన్షిప్లో ఉంటాను అని. దానివల్ల ఖచ్చితంగా ఇక్కడ ఒక పర్సన్ చాలా ఎమోషనల్లీ డ్రైన్ అయిపోవడం అయితే జరిగింది. అది మీరు కానీ మీ పర్సన్ కానీ, because ఇది మ్యూచువల్ ఎనర్జీ కాబట్టి. సో మీరు ఏ ఎనర్జీలో ఉన్నదనేది మీకు తెలుస్తుంది. నైన్ ఆఫ్ సోర్డ్స్ అంటే ఖచ్చితంగా over thinking, toxic energy. So ఒకవేళ మీరే కనుక ఈ ఎనర్జీలో ఉంటే దీని నుంచి బయటకు రావడానికి అయితే ట్రై చేయండి. Because ఫస్ట్లో స్టార్టింగ్లో బాగానే ఉంటుంది, బట్ అగైన్ అగైన్ మీరు అదే ఓవర్ థింకింగ్ చేస్తే అది ప్యాటర్న్ అయిపోతుంది. దాని తర్వాత బ్రేక్ చేయడం చాలా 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 కష్టం. సో ఓవర్ థింకింగ్లో అయితే ఉండొద్దు. And Queen of Wands with Judgment. But ఇక్కడ ఏమవుతుందంటే ఉండగా ఉండగా ఎవరైతే మీరు మీ పర్సన్ కంట్రోల్ చేసినా లేదా మీ పర్సన్ మిమ్మల్ని కంట్రోల్ చేసినా ఆ సిచ్యువేషన్ కంప్లీట్గా చేంజ్ అవబోతుంది. Because ఎవరైతే కంట్రోల్ చేస్తున్నారో ఆ పర్సన్ రియలైజ్ అవుతారనమాట, ఏదైతే చేస్తున్నామో అది కరెక్ట్ కాదు, దానివల్ల అవతల పర్సన్ సఫర్ అవుతున్నారు, దాని తర్వాత నేను కూడా సఫర్ అవుతున్నాను, హర్ట్ అవుతున్నాను. సో ఈ బిహేవియర్ ఇలా ఉండకూడదు, మేమిద్దరం చాలా హ్యాపీగా ఉండాలి, మా రిలేషన్షిప్లో చాలా స్టెబిలిటీ ఉండాలి. సో అది మీ ఇద్దరికీ థాట్ వస్తుంది. అందుకే రిలేషన్షిప్ వైజ్ చాలా చాలా మేజర్ చేంజెస్ అయితే కనిపిస్తున్నాయి in a very positive way. Because Knight of Pentacles అంటే హానెస్టీ, స్టెబిలిటీ, కమిట్మెంట్, మ్యారేజ్ అన్నీ. సో ఎవరైతే రిలేషన్షిప్లో ఉన్నారో మ్యారేజ్ చేసుకునే అవకాశం ఉంది. ఎవరైతే ఆల్రెడీ మ్యారీడో మీ రిలేషన్షిప్ ఇంకా బాగుండే అవకాశం కనిపిస్తుంది. అంటే చిన్న చిన్న వాటికి డిస్టర్బ్ అవ్వకుండా చాలా స్ట్రాంగ్గా నిలబడి ఒకరి కోసం ఒకరు మీ రిలేషన్షిప్ని స్ట్రాంగ్ చేసుకునే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. అది ఎందువల్ల అంటే మీరు అనుభవించిన పెయిన్ వల్లే మీకు రియలైజేషన్, ఇంక ఈ బాధలు వద్దు, ఈ ఓవర్ థింకింగ్ వద్దు, మన ఇద్దరం హ్యాపీగా ఉందాము. Because Six of Cups ఖచ్చితంగా మీ ఇద్దరి మధ్య ఒక ఇంపార్టెంట్ కమ్యూనికేషన్ అయితే జరుగుతుంది. సో ఇదే మేజర్ టర్నింగ్ పాయింట్ మీ రిలేషన్షిప్లో. ఈ కమ్యూనికేషన్ తర్వాత మీ ఇద్దరికి ఒక క్లారిటీ వస్తుంది, మీ రిలేషన్షిప్లో మీరు ఇద్దరు ఎలా ఉండాలి, ఏంటి ఇవన్నీ అని. అండ్ ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ జెమినై, లీబ్రా, అక్వేరియస్, ఏస్ అని అయి ఉండొచ్చు, or Capricorn, Virgo, Taurus, Earth అని అయి ఉండొచ్చు, or Pisces, Cancer, Scorpio, water sign అయి ఉండొచ్చు.
అండ్ ఇప్పటి వరకు ఎవరైతే కంట్రోలింగ్ చేస్తూ ఉన్నారో వాళ్ళ నేచర్ కూడా మారే అవకాశం ఉంది. ఒకవేళ ఇక్కడ కంట్రోల్ చేసే పర్సన్ మీరైతే మీరు చేంజ్ అవుతారు, లేదా మీ పర్సన్ అయితే మీ పర్సన్ చేంజ్ అవుతారు. సో ఖచ్చితంగా ఒక రకమైన డెసిషన్ తీసుకుంటారు. డెసిషన్ తీసుకొని మీరిద్దరూ కలిపి, because judgement, ఒక క్లారిటీ వస్తుంది మీ రిలేషన్షిప్ గురించి, ఒక డెసిషన్ తీసుకుంటారు. డెసిషన్ తీసుకొని ఇద్దరు ఒక మాట మీద ఉండి ఈ రిలేషన్షిప్లో ముందుకు వెళ్ళాలి అని అయితే అనుకుంటారు. సో ఇది చాలా చాలా పాజిటివ్ ఇక్కడ. సో కెరియర్ వైజ్ కూడా ఇన్ జనరల్ కూడా చాలా major changes, at the same time relationship wise కూడా చాలా చాలా మేజర్ చేంజెస్ అయితే కనిపిస్తున్నాయి. Because life మీకు ఇప్పుడు చాలా చాలా హార్డ్గా అనిపించవచ్చు, బట్ వెరీ సూన్ మీకు అది కంప్లీట్గా టర్న్అవుట్ అవుతుంది. సో ఎవరు అంటే పాజిటివ్ హోప్తోనే ఉండండి, నెగిటివ్గా ఏమీ ఆలోచించొద్దు. Because మనం ఏదైతే ఆలోచిస్తామో అదే మన జీవితం. సో మనం పాజిటివ్గా ఆలోచిస్తే పాజిటివ్గా అవుతుంది, సో నెగిటివ్గా ఆలోచిస్తే నెగిటివ్గా అవుతుంది. సో మీరు ఎలా ఆలోచిస్తున్నారు అన్న దాని మీద ఆధారపడి ఉంటుంది. సో యూనివర్స్ మీకు ఇచ్చే గైడెన్స్ ఏంటో మీరు చూద్దాం. Under the deck Ten of Swords. Ten of Swords అంటే again new beginning. Every ending has a new beginning. So me life ఎక్కడితో ఎండ్ అయిపోయింది, ఇక్కడి నుంచి మీ లైఫ్ ఏమీ లేదు. అది రిలేషన్షిప్ అవ్వండి, కెరియర్ అవ్వనివ్వండి, ఫ్యామిలీ సిచ్యువేషన్ అవ్వండి, మీకు అంతా బ్లాంక్గా కనిపిస్తున్నాయి. ఇక్కడ మెసేజ్ ఏంటంటే every ending has a new beginning. మీరు ఇప్పుడు ఎంత టఫ్ సిచ్యువేషన్లో ఉన్నా వెరీ వెరీ సూన్ మీకు ఒక న్యూ బిగినింగ్ అయితే రాబోతుంది. Because ten of swords అంటే న్యూ బిగినింగే. Because 10 swords అంటే ఆల్రెడీ it's completion. So ఒక న్యూ సైకిల్ బిగిన్ అవబోతుంది అని అర్థం. సో ఎక్కువ ఓవర్ థింకింగ్ అయితే చేయొద్దు. ఎవరైతే ఓవర్ థింకింగ్ చేస్తున్నారో ఇక్కడ మూన్ ఎనర్జీ ఉంది. సో మీరు ఏదైతే స్టోరీస్ బిలీవ్ చేస్తున్నారో అవే మీరు నిజం అనుకుంటే కష్టం. సో ఓవర్ థింకింగ్ చేయొద్దు. బట్ మీ ఇంట్యూషన్ ఏం చెప్తుందో వినడానికి ట్రై చేయండి. మీ ఇన్నర్ వాయిస్ ఏం చెప్తుందో వినడానికి ట్రై చేయండి. Because అది ఎప్పుడు మిమ్మల్ని రైట్ పాత్లోనే పెడుతుంది. బట్ కన్ఫ్యూజన్ కాదు నేను చెప్తుంది, మీ ఇన్నర్ వాయిస్, మీ ఇంట్యూషన్ ఏం చెప్తుందో దాన్ని బిలీవ్ చేయడానికి అయితే ట్రై చేయండి. And the Fool, Knight of Swords and the Devil. Devil ఎవరైనా సరే దేని గురించైనా అబ్సెసివ్గా థింక్ చేస్తుంటే, అబ్సెషన్ అన్నది ఫస్ట్లో బాగానే ఉంటుంది, బట్ ఉండగా ఉండగా అది అటాచ్మెంట్ అయిపోయి అంత మంచిది కాదు. At the same time bad హ్యాబిట్స్కి addict అవుతున్నామని ఎవరైనా అనిపిస్తే దాని నుంచి బయటకు రావడానికి అయితే ట్రై చేయండి. Because devil card, because మీరు ఇప్పుడు ఎడిక్ట్ అయితే దానికి చాలా ఎడిక్ట్ అయిపోయే అవకాశం ఉంది. Because devil ఎనర్జీలో ఉన్నారు కాబట్టి తర్వాత అడిక్షన్ నుంచి బయటికి రావడానికి చాలా చాలా కష్టం. సో ఎవరైతే ఎడిక్షన్లో ఉన్నారో సో దాని నుంచి అయితే బయటికి రండి. And Knight of Swords, so మీరు ఏదైనా సాధించాలి, ఏదైనా చేయాలి అనుకుంటే యాక్షన్ తీసుకోండి, which is very very important. And ఎప్పుడైనా మీ ఇప్పుడు రైట్ now maybe me relationship అవ్వచ్చు, కెరియర్ వైజ్ అవ్వచ్చు, అంతా స్టక్ అయిపోయింది, ముందుకు ఏమీ వెళ్ళట్లేదు అని ఎవరైతే అనుకుంటారో ఇక్కడ మెసేజ్ ఏంటంటే థింగ్స్ అనేవి ముందుకు ఫామ్ అవుతాయి, వెళ్తాయి. Because Knight of Swords, Knight of Swords అంటేనే ఫాస్ట్ మూవింగ్ ఎనర్జీ.
సో ఎవరైతే వెళ్ళట్లేదు ముందుకి అని ఉంటారో ఇక్కడ మీరు కొద్దిపాటి యాక్షన్ తీసుకోవడానికి ట్రై చేయండి, because మీది కూడా ఉండాలి ఇక్కడ. సో మీరు ఏదైనా ఒకటి యాక్షన్ తీసుకుంటే ఇక్కడ ఇది కూడా హెల్ప్ అవుతుంది. ఖచ్చితంగా ఇక్కడ థింగ్స్ అన్నవి ముందుకు వెళ్ళే అవకాశం చాలా ఎక్కువగా కనిపిస్తుంది. అండ్ the fool, fool అంటే new beginning, again new energy, new thoughts, fresh energy and new opportunities. ఇక్కడ నాకు చాలా చాలా ఆప్షన్స్ అండ్ ఆపర్చునిటీస్ అయితే కనిపిస్తున్నాయి మీకు, ఎస్పెషల్లీ కెరియర్ వైజ్. సో ఎవరైతే నాకు ఆపర్చునిటీస్ లేవో, ఆప్షన్స్ లేవో అని బాధపడుతూ కంప్లైంట్ చేస్తూ ఉంటారో, మీకున్న ఆపర్చునిటీస్ మీరు సరిగ్గా ఫస్ట్ అటెన్షన్ పే చేయట్లేదు. ఫస్ట్ మీకున్న ఆపర్చునిటీస్ మీద అటెన్షన్ పే చేయండి, which is very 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 important. అది చేయగలిగితే then మీకు చాలా ఈజీ అవుతుంది. ఓకే, సో ఇక్కడ మీకు చాలా opportunities, at the same time మిమ్మల్ని కూడా మీరు చాలా కొత్తగా మీరు ఎక్స్ప్లోర్ చేయొచ్చు. Because మన గురించి కూడా మనకు చాలామందికి తెలియదు, అంత టైం ఉండదు, ఎప్పుడు బిజీ బిజీగా ఉంటాం. సో ఎవరైనా సరే కొంచెం మీ గురించి మీకు టైం స్పెండ్ చేయడం, లైక్ రోజులో కొద్ది టైం మీరు ఒంటరిగా కూర్చుని మీ గురించి మీరు టైం స్పెండ్ చేయడం లాంటివి చేయండి. అప్పుడు మీ గురించి మీకు ఇంకా క్లారిటీ వస్తుంది. సో ఇక్కడ ఒకటే ఒకటి మెయిన్ మెసేజ్, బ్యాడ్ హ్యాబిట్స్కి ఎడిక్ట్ అవుతున్నాము అంటే దానికి ఎడిక్ట్ అవ్వకుండా చూసుకోండి. అండ్ ఏదైనా మీరు బ్యాడ్ సిచ్యువేషన్లో ఉంటే లైఫ్ ఇక్కడితో ఎండ్ అయిపోయింది కాదు, ఖచ్చితంగా న్యూ బిగినింగ్ ఉంది, అదొకటి గుర్తుపెట్టుకోండి, which is very very important. So ఇదండి మీ రీడింగ్. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే ఉంటుంది, మీరు కాల్ చేయొచ్చు ఆర్ వాట్సాప్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి చార్జబుల్, మనీ అయితే పే చేయాలి. అలాగే మేనిఫెస్టేషన్, రీయూనియన్ రెమెడీస్ ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు, 100% వర్క్ అవుతాయి. అండ్ 1-to-1 manifestation classes కూడా అవైలబుల్ ఉన్నాయి, ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయొచ్చు. Thank you so much.